ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, పాన్ ఇండియా పరంగా గట్టిగా వినిపిస్తున్న పేరు ప్రశాంత్ వర్మ. నిన్న మొన్నటి వరకు తెలుగు ఇండస్ట్రీలో యావరేజ్ సినిమాలు తీసిన ఈ దర్శకుడు సంక్రాంతికి విడుదలైన హనుమాన్ సినిమాతో స్టార్ డైరెక్టర్గా మారిపోయారు. తక్కువ బడ్జెట్తో మంచి క్వాలిటీ సినిమాను తెరకెక్కించి స్టార్ హీరోల సినిమాను సైతం వెనక్కి నెట్టాడు. ఈ నేపథ్యంలో ప్రశాంత్ వర్మ గురించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. హనుమాన్ సినిమా విడుదలకు ముందు మెగాస్టార్ చిరంజీవి గారు తన వంతు సహకారం అందించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ ప్రీరిలీజ్ ఈవెంట్కు చిరంజీవి గారు గెస్ట్గా వచ్చి సినిమా రిలీజ్కి మరింత క్రేజ్ని తీసుకువచ్చారు. తాజాగా అలాంటి చిరంజీవి గారు ప్రశాంత్ వర్మ సినిమా చేయలేకపోయారనే వార్త అందరికీ తెలిసి ఆశ్చర్యపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ గురించి డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారు తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన మా హనుమాన్ మూవీకి వచ్చిన సపోర్ట్ మరువలేనిది. చిరంజీవి గారితో నా డ్రీమ్ ప్రాజెక్టు ఉంది, ఇండియన్ రికార్డులను బద్దలు కొట్టి చూపిస్తా అంటున్నారట ప్రశాంత్ వర్మ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే అసలు విషయానికి వస్తే హనుమాన్ సినిమా చూసి మెగా అభిమానులు అందరూ ప్రశాంత్ వర్మని చిరంజీవి గారితో ఒక చిత్రం చేయమని కోరుతున్నారు. ఇదే విషయంపై ఈ మధ్య దర్శకుడు ప్రశాంత్ వర్మ కూడా స్పందించారు. సినిమా ఇండస్ట్రీలో తన మొదటి సినిమా కూడా మొదలు పెట్టక ముందే ప్రశాంత్ వర్మ చిరంజీవి గారికి ఒక కథ వినిపించాడట. చిరంజీవిని ఓ సందర్భంలో కలుసుకున్న ప్రశాంత్ వర్మ ఏదో సరదాకి ఓ సినిమా స్టోరీ చెప్పారట. అది చిరంజీవి గారికి కూడా చాలా నచ్చేసిందట. ఆ తర్వాత మళ్ళీ చిరుని ఒకసారి కలుసుకుని ఈసారి పూర్తి నేరేషన్ ఇచ్చారట. ఆ కథలో చిరు కొన్ని చేంజెస్ చెప్పారట. ఆ మార్పులన్నీ కూడా మళ్ళీ ప్రశాంత్ వర్మ చేసుకుని వచ్చి చిరంజీవి గారికి కథ చెప్పారట. వెంటనే చిరంజీవి గారు ఓకే అన్నారట. కానీ ఈ చిత్రం మొదలు పెడతామనుకునే సమయంలో చిరంజీవి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ సైరా చర్చలు జరుగుతున్నాయి. దీంతో ఈ సినిమా ఆగిపోయిన విషయం మనకు తెలుసు.